అందరికీ నమస్కారం మనం చూస్తా ఉన్నాము ఇప్పటి ముఖ్యమంత్రి అరాచకాలు ఏ రకంగా జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా అధోగతి పాలు చేస్తా ఉన్నాడు అనేది క్లియర్ గా ప్రజలకు అందరికీ అర్థమవుతా ఉంది పొరపాటున మేము ఎందుకున్నాము అని చెప్పేసి ప్రజలకు అర్థమయ్యే రకంగా వీళ్ళ దరిద్రపు పరిపాలన జరుగుతా ఉంది ఏ వ్యక్తికైనా ఏ మనిషికైనా కావాల్సింది విద్యా వైద్యం ఆ రెండిటిని తన కడుపు నింపుకోవడం కోసం తన వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం ప్రైవేటీకరణ చేయడము దారుణాతి దారుణం ఈ రోజు వరకు మా జగన్మోహన్ రెడ్డి విద్యను వైద్యాన్ని భారతదేశ చరిత్రలో ఎవరూ చెయ్యలేనంత అధునాతనమైన విధానంలో విద్యను అందించడం మనం అందరం చూసాం అలాగే వైద్యము పేదవాళ్లకు అందుబాటులోకి రావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు చరిత్రలో లేని రకంగా పదిహేడు మెడికల్ కాలేజీలను పర్మిషన్ తీసుకొని వచ్చి అందులో ఐదు మొదలయ్యి నంద్యాల్లో కూడా ఒకటి మొదలుకోవడం మనం అందరం చూస్తూ ఉన్నాము అటువంటి బ్రహ్మాండమైన పథకాన్ని తన స్వార్థ రాజకీయం కోసం తన కడుపు నింపుకోవడం కోసం కల్లిబుల్లి మాటలు చెప్పి పీపీ మోడ్లో ప్రైవేట్ పరం చేయడము నిస్సగ్గుగా ఇది మంచిది అని చెప్పడము చంద్రబాబు నాయుడు తప్ప ఎవరికి చెల్లింది కాదు మళ్ళీ దానికి ఎన్నో రకాలుగా వాగ్దానాలు చెబుతూ అపద్దపు తన మంత్రివర్గంతో అబద్ద వాగ్దానాలు చెబుతూ మనం చూసాం హోమ్ మినిస్టర్ మంగళపూడి అనిత గారు నంద్యాల మెడికల్ కాలేజీలు రన్ అవుతా ఉంటే ఇది అండర్ కన్స్ట్రక్షన్ అని చెప్పడము వాళ్ళ విఘ్నతకు వదిలేస్తా ఉన్నాము ఎంత సిగ్గుచేటు ఎంత పనికిమాన్ల పనులు మేము మా జగన్మోహన్ రెడ్డి ఆదర్శాల మేరకు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను ఖచ్చితంగా అడ్డుకుంటాం ప్రైవేటీకరణ చేసేది రద్దు చేసేంత వరకు మేము దానికోసం పోరాడతాం మా జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్పాడు వచ్చే మా ప్రభుత్వంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎవరైనా ప్రైవేట్లో తీసుకుంటే వాటినన్నిటిని రద్దు చేసి ప్రజల కోసం ప్రజల మంచి కోసం దాన్ని ప్రభుత్వమే టేక్అవర్ చేస్తుంది ప్రజలకు మెరుగైన వైద్యాన్ని చేస్తుంది అని చెప్పేసి చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణను చివరి వరకు మేము ప్రజల కోసం వాళ్లతో ఉండి వాళ్లతో పోరాడతామని చెప్పేసి చెబుతూ సెలవు తీసుకుంటాము